Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. నేషనల్ స్టార్ prabhas హీరోగా nagaswin డైరెక్షన్లో Kalki two eight nine eight A D అనే ఫ్యాంటసీ సైంటిఫిక్ మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాపై ఇప్పటికి ఎన్నో పుకార్లు వైరల్ అయ్యాయి. ఆ మధ్య ఈ మూవీ క్లైమాక్స్కు ముందు వచ్చే సన్నివేశాల్లో పరశురాముడిగా జూనియర్ ఎన్టీఆర్ కనిపిస్తాడని మొదట రూమర్స్ వినిపించాయి. ఆ తర్వాత పరశురాముడి పాత్రలో నాగార్జున కనిపిస్తాడని పుకార్లు పుట్టించారు. అయితే తాజాగా పరశురాముడి పాత్రలో కూడా ప్రభాసే కనిపిస్తాడని అంటున్నారు. ఓ దశలో అయితే పరశురాముడిగా బాలీవుడ్ హీరో దర్శనమిస్తాడని టాక్ నడిచింది. మొత్తం మీద అసలు పరశురాముడి పాత్రలో ఎవరు కనిపిస్తారు అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. వార్తలు అయితే రకరకాలుగా వస్తూనే ఉన్నాయి. కథ ప్రకారం పరశురాముడి పాత్ర చాలా కీలకమని తెలుస్తోంది. మరి అలాంటి కీలకమైన పాత్రపై ఇంతవరకు మేకర్స్ అయితే స్పష్టత ఇవ్వలేదు. మరి పరశురాముడి పాత్ర పరిస్థితి ఏమిటో చూడాలి. కాగా ఈ మూవీలో amithabbachan, కమల్ హాసన్, deepika padukone, దిశా పటాని తదితరులు నటిస్తున్న విషయం తెలిసిందే. వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు.